హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. ఈ రోజు అయితే వైట్ చికెన్ కర్రీ ఎలా చేయాలో ఈజీగా సింపుల్గా ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ముందైతే నేను ఒక అర కేజీ చికెన్ అయితే మంచిగా వాష్ చేసి ఒక బౌల్లో అయితే వేసుకున్నాను.
ఆ చికెన్లో మనము సాల్ట్ అయితే వేసుకొని దాంట్లో ఫ్రెష్ పెరుగు, మీగడతో ఉన్న పెరుగు అయితే యాడ్ చేసుకున్నాం. ఒక హాఫ్ కప్ తీసుకోండి.
చికెన్లో వేసే పెరుగు చాలా ఫ్రెష్గా మీగడతో ఉంటే కూరకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. లేని వాళ్ళైతే ఇంకా ప్యాకెట్ పెరుగు అయితే యూస్ చేయొచ్చు. నేను ఇక్కడైతే హాఫ్ కప్ పెరుగు తీసుకున్నాను.
నెక్స్ట్ అయితే ఒక హాఫ్ కప్ పాలను కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు.
పాలు ఇంకా పెరుగు సేమ్ క్వాంటిటీస్లో తీసుకొని దాంతో పాటుగా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో అయితే పసుపు అసలు వేయకూడదు, ఎందుకంటే అది ఎల్లోయిష్గా అయిపోతుంది, వైట్ అనేది పోతుంది కాబట్టి పసుపు అయితే యూస్ చేయము. ఇలా మూడింటిని చక్కగా చికెన్కి పట్టేంత వరకు బాగా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము.
నెక్స్ట్
దానికోసం అయితే ప్యాన్లో ఒక స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను. కావాలంటే మీరు పుచ్చగింజలు కూడా తీసుకోవచ్చు. వీటిల్లో కొంచెం ఆయిల్ వేసి దాంట్లో పుచ్చగింజలు ఒక స్పూను అండ్ దాంతోపాటు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, దీంట్లో కారం వేయ పచ్చిమిరపకాయలతో వచ్చిన కారం అయితే సరిపోతుంది. దాంట్లోనే ఇలా పెద్ద పెద్దగా తరుక్కున్న ఉల్లిపాయలు కూడా ఒక రెండు ఉల్లిపాయలు అలా అయితే వేసేసుకొని వీటిని అయితే చక్కగా మగ్గనివ్వాలి. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ నా తరపు నుంచి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. So please like, share, subscribe our channel. ఇలా అయితే కూల్ అవనివ్వాలి దీన్ని. కూల్ అయిన తర్వాత మనం మిక్సీ జార్ ఒకటి తీసుకొని పదిహేను మిరియాలు అయితే తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, వాటిని కూడా మిక్సీలో వేసేసుకోవాలి. ఈ గ్రేవీ వల్లే మన చికెన్ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకోటి ఉంది, మన జీడిపప్పులు. జీడిపప్పులు ముందుగా అయితే వాటిని కూడా మనం మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. వీటన్నిటి మెత్తగా ఫైన్ పేస్ట్గా అయితే మనము మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇలా అయితే చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ పొయ్యి మీద కళాయి అయితే పెట్టేసుకోవాలి. ఆ కళాయి కొంచెం వేడైన తర్వాత అయితే ఒక నాలుగు నుండి ఐదు స్పూన్ల వరకు వేసుకోవాలి.
నెయ్యి
అది కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో తక్కువ మసాలాలు వేసుకుంటాము. జస్ట్ రెండు ముక్కల చిన్న సైజ్ చెక్కలు, రెండు స్టార్ అనాస పువ్వులు అయితే వేసేసుకొని దాంట్లో సన్నగా చీల్చుకున్న నాలుగైదు పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసాం కదా, అది కొంచెం చిటపట్లాడుతుంది, కొంచెం దూరంగా ఉండండి. అది కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న బ్యాటర్ని మొత్తాన్ని వేసేసుకొని చక్కగా స్లో ఫ్లేమ్ నుంచి మూడు నిమిషాలు అయితే కలుపుకుంటూ చక్కగా దగ్గరుండి అయితే మగ్గనివ్వాలి.
రెండు ఇలాంటి
ఇలాంటి కర్రీస్ చేసినప్పుడు మనకి ఓపిక కొంచెం ఎక్కువగా ఉండాలి. అందులో తొందరగా అయిపోవాలని చెప్పేసి
ఫ్లేమ్ అయితే ఎక్కువ పెట్టేస్తే ఆ టేస్ట్ అయితే రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, టిప్ అని అనుకోండి. ఏదైనా మనం తినాలంటే కొంచెం ఓపిక ఉండాలి కదా. సో ఇలా కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ బ్యాటర్ని కూడా వేసేసి, మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఉంచాను. ఆ వాటర్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని చక్కగా చికెన్కి ఆ మసాలా అంతా పట్టేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇదైతే నేను ఈజీ సింపుల్ ప్రాసెస్లో అయితే చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మనం సిమ్లో కుక్ చేసుకోవాలి.
పెద్ద
మంట పెట్టేస్తే ఏంటంటే అడుగైతే పట్టేస్తుంది. సో స్లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వండండి. దీన్ని అయితే మనం మూత పెట్టేసుకొని మగ్గనించేయాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే ఇలాగా చికెన్ అంతా గ్రేవీలో బాగా ఉడుకుతూ ఉంటుంది. ఇంకొకసారి చక్కగా కలిపేసుకోవాలి, అడుగంటనివ్వకుండా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందన్నమాట, ఎక్కువ స్పైసెస్ ఏం లేకుండా. దీన్ని మనం చపాతీ, రోటీ, పుల్కాలోకి చాలా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇలా ఆయిల్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో చక్కగా కస్తూరి మేతి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. దాంట్లోనే లైట్గా గరం మసాలా వేసుకోవాలండి, చాలా తక్కువ గరం మసాలానే వేసుకోవాలి. అది కూడా వేసేసుకొని చక్కగా ముక్కలకు ఆ మసాలా కస్తూరి మేతి బాగా పట్టేంత వరకు కలిపేసుకోవాలి. ఈ రెసిపీని మనం ఎక్కువ రెస్టారెంట్లో వాటిల్లోనే తినుంటాము. ఈ వైట్ గ్రేవీ చికెన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. దీన్ని నేను ఇంకా మూడు నిమిషాలు అయితే మగ్గబెట్టుకున్నాను మూత పెట్టి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆ ఆయిల్ అంతా రిలీజ్ వచ్చేసి ఉంటుంది.
బయట
దీన్ని అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో మనం వాటర్ కూడా యూజ్ చేయలేదు, ఎందుకంటే దాంట్లో పాలు, పెరుగు, ఇంకా చికెన్లో నుంచి వచ్చే వాటర్ వల్లే మొత్తం చికెన్ అంతా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మనం ఒక పీస్ని బ్రేక్ చేసి చూస్తే ఇలాగ సాఫ్ట్గా ముక్క విరిగిపోవాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా మన చికెన్ వైట్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత డెలిషియస్గా ఉందో. దీన్ని చపాతీతో అలా నంచుకు తింటే ఎంత బాగుంటుందో. దీన్ని ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం పదండి.
ఇంకో
ఫన్నీ థింగ్ చెప్పాలంటే ఈ సర్వ్ చేస్తున్న బౌల్ అయితే మొన్న మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడి నుంచి తీసుకొచ్చేసాము. అదేంటో ఈ బౌల్ వచ్చిన తర్వాత చాలా వంటకాలు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా మేమైతే ట్రై చేస్తున్నాము. దీన్ని మీరు రోటీ, చపాతీ, పుల్కా దేంతో అన్నా ట్రై చేయండి. ఆఖరికి రైస్తో, బిర్యానీతో ట్రై చేసినా చాలా చాలా బాగుంటుంది. మేమైతే రోటీతో అయితే ట్రై చేసాము. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందన్నమాట. క్రీమీ క్రీమీగా కమ్మగా ఎంత బాగుందో. డెఫినెట్గా మీరైతే ఒకసారి ట్రై చేయాల్సిందే.
ఇక్కడ.
ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఒక చిన్న లైక్ కూడా చేసేయండి. Thanks for watching. Bye bye.